కేటీఆర్ ఆదేశానుసారం బీసీ రిజర్వేషన్ నలభై రెండు శాతం గురించి అక్టోబర్ పద్దెనిమిది నాడు తెలంగాణ బంద్ బీసీ జేఏసీ are Krishnaiah, B సంఘాల నాయకులు బీఆర్ఎస్ పార్టీ మద్దతు గురించి తెలపగా సంపూర్ణ మద్దతు ప్రకటించినట్లు జిల్లా అధ్యక్షుడు కల్వకుంట్ల విద్యాసాగర్ రావు పాల్గొని మాట్లాడారు. కాంగ్రెస్ ప్రభుత్వం మోసపూరిత నాలుగు వందల ఇరవై హామీలు, ఆరు గ్యారంటీలు, కామారెడ్డి బీసీ డిక్లరేషన్, రాహుల్ గాంధీతో బీసీ రిజర్వేషన్ గురించి మాట్లాడించి పార్లమెంట్లో సవరణ చేయకుండా చట్టబద్ధత లేకుండా నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తామని బీసీ ప్రజలను మభ్యపెట్టే విధంగా చేశారని, బీసీలను మోసం చేశారని అక్టోబర్ పద్దెనిమిది నాడు బీసీ జేఏసీ బంద్కు జగిత్యాల జిల్లా బీఆర్ఎస్ పార్టీ పక్షాన తాము మద్దతు తెలుపుతున్నట్లు ఆయన పేర్కొన్నారు. జగిత్యాల జిల్లా బీఆర్ఎస్ శ్రేణులు బంద్లో పాల్గొనాలని పిలుపునిచ్చారు. కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్సీ lramana మాట్లాడుతూ బీఆర్ఎస్ పార్టీ బీసీల హక్కుల కోసం మద్దతు ఉంటుందని, స్వాతంత్ర సమయంలో బీసీల పాత్ర గణనీయమైనదని, అటువంటి బీసీ వర్గాలను కాంగ్రెస్ పార్టీ పట్టించుకోలేదని, బలహీన వర్గాల ప్రజలు కేసీఆర్ న్యాయం చేశారని, మోడీ, రాహుల్ గాంధీ పార్లమెంట్ ప్రత్యేక సమావేశాలు పెట్టి నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ బిల్లు ఆమోదించారని పేర్కొన్నారు. కార్యక్రమంలో పాల్గొన్న తొలి జెడ్పీ చైర్పర్సన్ దా వసంత మాట్లాడుతూ బీఆర్ఎస్ అంటే బీసీల పార్టీ అని, కేసీఆర్ ఉద్యమకాలం నుండి కేంద్ర మంత్రిగా ఉంది, బీసీ నాయకులు కృష్ణయ్య అని బీసీల గురించి ప్రధానమంత్రి వద్దకు తీసుకుని వెళ్లడం జరిగిందని గుర్తు చేశారు. చెల్లని జీవో ఇచ్చి నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ ఇస్తామని మోసం చేశారని, బీసీలకు రాజకీయ, విద్యా, ఉద్యోగాలు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇచ్చినప్పుడే న్యాయం జరుగుతుందని, తమిళనాడు తరహాలో రాజ్యాంగ సవరణ చేసి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించాలని అన్నారు. ఢిల్లీకి అఖిలపక్షాన్ని తీసుకెళ్లాలని అక్టోబర్ పద్దెనిమిది బంద్ కోసం తమ మద్దతు తెలుపుతున్నట్లు పేర్కొన్నారు.
B R S party working president K T Rama Rao గారు పిలుపు మేరకు పద్దెనిమిదవ తారీఖు నాడు బీసీ బంద్ తలపడం కోసం జగిత్యాల జిల్లా కూడా అందరం కూడా సన్నిద్ధమై ఉన్నాం. బంద్కు మేము కూడా సహకరిస్తాం. ఎందుకంటే బీసీఐ రిజర్వేషన్ కావాలని చెప్పి తెలంగాణ తొలి తెలంగాణ ఏర్పడిన తర్వాత తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారే అప్పుడు రిజర్వేషన్ చేసి, అప్పుడు ఎమ్మెల్యేలుగా మేము ఉన్నాం అసెంబ్లీలో కూడా రిజర్వేషన్ చేసి ఇలా కేంద్రానికి కూడా పంపడం జరిగింది, రాష్ట్రపతి కూడా పంపడం జరిగింది. కానీ వాళ్ళకు చీమ కుట్టినట్టు కూడా లేకుండా ఎక్కడ తీసుకుపోయి ఫైల్ తీసుకుపోయి పక్క పడేసిండ్రు. దాన్ని తీసుకొని నా కాంగ్రెస్ ప్రభుత్వం నాలుగు వందల ఇరవై హామీలు ఆరు గ్యారెంటీలు ఇచ్చి ఏ విధంగా అయితే తప్పుకుంటున్నాడో బీసీ డిక్లరేషన్ అని చెప్పి వాళ్ళ నాయకుడిని తీసుకొచ్చి రాహుల్ గాంధీ గారిని తీసుకొచ్చి కామారెడ్డిలో డిక్లరేషన్ డిక్లేర్ చేసి దాన్ని ఒక నాటకం చేసి ఇవాళ రిజర్వేషన్ నేను కల్పిస్తున్నాను, రిజర్వేషన్ కోసం పంపుడు, ఇక్కడ అసెంబ్లీలో తీర్మానం చేసినప్పుడు కూడా మా పార్టీ కూడా అక్కడ మద్దతు తెలిపింది. అన్ని తెలిపినా అది చట్టబద్ధంగా కాకుండా సవరణ చేయకుండా చేసి నచ్చిన ప్రజలను మభ్యపెట్టేందుకు, బీసీలను కూడా మభ్యపెట్టేందుకు. ఎందుకంటే నాలుగు వందల ఇరవై హామీలు ఎట్లా ప్రజలు మభ్యపెట్టిండో దాంట్లో భాగంగా ఇది కూడా ఒక మభ్యపెట్టే విధంగా ఏర్పాటు చేసి చిన్న తెలంగాణ ప్రజలందరూ కూడా ఆగం చేసే పరిస్థితి ఏర్పాటు చేస్తున్నాడు. కావాలని కూడా ప్రజలను మభ్యపెట్టే విధంగా ఓ పద్ధతి లేకుండా ఓ సంస్కరణ జరపకుండా చేసిండు కనుక దానికి వాళ్ళ పద్దెనిమిది నాడు రాష్ట్రం అంతా కూడా బీసీ బంద్ కోసం నచ్చిన రాష్ట్రం అంతా కూడా ధర్నాలు అదేవిధంగా బంద్ ఏర్పాటు చేస్తున్నారు కనుక దానికి పూర్తి మద్దతు టీఆర్ బీఆర్ఎస్ పార్టీ జగిత్యాల జిల్లా కూడా పూర్తి మద్దతు తెలుపుతాను. అన్ని ఎక్కడైతే హెడ్ క్వార్టర్స్ ఉన్నాయో అన్ని జాగాలలో కూడా మద్దతు చేసడానికి కోసం ఇటు ధరంపురి కానీ ఇటు రాయికల్ కానీ పెద్ద హెడ్ క్వార్టర్స్లలో కోరుట్ల, మెట్పల్లి అన్ని జాగాలలో కూడా జగిత్యాలలో కూడా అన్ని ఏర్పాటు చేసి బంధుకు పూర్తి సహకారం ముందు మేము చేస్తామని చెప్పి ఇవాళ పత్రికా ముఖంగా తెలియజేస్తున్నాం.
నిన్న జరిగినటువంటి తెలంగాణ భవన్లో జరిగినటువంటి బీసీ సంఘాలు మరి ఆర్ కృష్ణయ్య గారు, అదేవిధంగా జాజుల శ్రీనివాస్ గౌడ్ గారు మరి విచ్చేసి పద్దెనిమిదిన జరగబోయే బీసీ బీసీలకు రావాల్సిన హక్కులను కాలరాస్తున్నందుకు ఆ యొక్క బంద్కు మద్దతుగా బీఆర్ఎస్ పార్టీ మద్దతు కోరడం జరిగింది. మరి వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు దానికి సంపూర్ణమైన మద్దతు బీఆర్ఎస్ పార్టీ తరఫున మరి తెలపడం జరిగింది. దాంట్లో భాగంగా ఈరోజు జగిత్యాల జిల్లాలో పార్టీ అధ్యక్షులు, అదేవిధంగా మా ఎమ్మెల్సీ రమణన్న గారు, మా బీసీ నాయకులు, మా బీ మా బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులందరితో కలిసి మరి ఇవాళ బీసీ సంఘాలు కూడా రావడం జరిగింది. వారందరూ అడిగిన మేరకు, అడిగినా అడగకున్నా కూడా ఎప్పటికి ఎప్పుడైనా కూడా బీఆర్ఎస్ పార్టీ అంటేనే బీసీల పార్టీ అనే విధంగా మరి కేసీఆర్ గారు ఆనాడు పది సంవత్సరాల పాలనలో ఉద్యమ కాలం నుండి వారు కేంద్ర మంత్రిగా ఉన్నప్పటి నుండి కూడా బీసీల పక్షాన నిలబడినటువంటి వ్యక్తి కేసీఆర్ గారు. ఆనాడు కేంద్ర మంత్రిగా ఉన్నప్పుడే మరి బీసీ సంఘం అధ్యక్షుడిగా ఉన్నటువంటి ఆర్ కృష్ణయ్య గారిని, బీసీ సంఘ నేతలను అందరినీ తీసుకెళ్ళి ప్రధాని గారి దగ్గరికి తీసుకెళ్ళినటువంటి ఘనత కేసీఆర్ గారు. ఇవాళ ఉన్నటువంటి కాంగ్రెస్ మరి బీసీలతోటి చెలగాటమాడుతూ ఉన్నది, చెల్లని జీవోలను తీసుకొచ్చి మరి బీసీల మీద కపట ప్రేమ చూపిస్తూ ఉన్నది. మరి పార్లమెంట్లో కూడా మా బీఆర్ఎస్ పార్టీ తరఫున ఉన్నటువంటి రాజ్యసభ మెంబర్లు నలుగురికి నలుగురు మీరు ఎప్పుడు మరి ఆ యొక్క బిల్లును ప్రవేశపెట్టినా కూడా మేమందరం కూడా మేము బీఆర్ఎస్ పార్టీ తరఫున మరి మొదటి ప్రాధాన్యతగా మొదటి ఓటు మేమందరం కూడా వేస్తామని చెప్పేసి మా వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు తెలపడం, అదేవిధంగా మేమందరం కూడా సంపూర్ణమైనటువంటి మద్దతు జిల్లా పార్టీ అధ్యక్షుల వారి ఆధ్వర్యంలో రమణ గారు, అక్కడ ఉన్నటువంటి కొప్పుల ఈశ్వరన్న, మేమందరం కూడా బీసీ బిడ్డలుగా సంపూర్ణమైనటువంటి మద్దతు తెలియజేస్తాం అని చెప్పేసి తెలియజేస్తూ.
తెలంగాణ రాష్ట్రంలోని బీసీజేఏసీ జస్టిస్ ఫర్ బంద్ అని చెప్పనేటువంటి కాలిస్తూ వివిధ రాజకీయ పక్షాలను కలిసి చేసేటువంటి విజ్ఞప్తిలో భాగంగా నిన్న తెలంగాణ భవన్లో B R S party working president గౌరవ కేటీ రామారావు కలిసి బీసీజేఏసీ చేసిన విజ్ఞప్తికి అనుగుణంగా ఆర్ కృష్ణయ్య గారు, జాల శ్రీనివాస్ గారు, సహచర మిత్ర బృందం అందరూ కలిసినప్పుడు బీఆర్ఎస్ పార్టీ బీసీల హక్కుల సాధన కొరకై పూర్తి స్థాయిలో మద్దతు పలుకుతుందని చెప్పని తలపెట్టినటువంటి బంద్ విజయవంతం చేయడంలో బీఆర్ఎస్ పార్టీ నాయకత్వం శ్రేణులందరూ కూడా పాల్గొంటారనేటువంటి విషయాన్ని స్పష్టంగా చెప్పడం జరిగింది. స్వాతంత్ర సమయంలో బీసీల యొక్క పాత్ర గణనీయమైనటువంటిది.
ఆనాడు కుల వృత్తులు, చేతి వృత్తులే ప్రధానంగా ఈ దేశానికి ఆదాయ వనరుగా ఉండే. అటువంటి బీసీ వర్గాలను కాంగ్రెస్ ప్రభుత్వం అనేక సంవత్సరాలు పరిపాలించినా కానీ ఏనాడు కూడా పట్టించుకున్న పాపాన పోలేని విషయం స్పష్టంగా తెలుసు. పెద్దలు కేసీఆర్ గారు తెలంగాణ ఉద్యమాన్ని ఏ విధంగా తీసుకెళ్లి తెలంగాణను సాధించారో అదే ఉద్యమ స్ఫూర్తితో ఈ బలహీన వర్గాల బిడ్డలందరూ కూడా ముందుకెళ్లాలనేటువంటి భావన బీఆర్ఎస్ పార్టీ పరంగా చెప్పడం జరిగింది. ఈ చిత్తశుద్ధి లేనటువంటి కాంగ్రెస్ పార్టీ వల్ల న్యాయం జరగదు కనుక ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, అదేవిధంగా ప్రధాన ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీ గారు ఇద్దరు కలిసి కూర్చొని మాట్లాడుకొని ప్రత్యేక పార్లమెంట్ సమావేశాలు పెట్టండి, పార్లమెంట్లో రాజ్యాంగ సవరణ చేసి బీసీలకు ఇస్తున్నటువంటి హామీలకు అనుగుణంగా ఫార్టీ టూ పర్సెంట్ స్థానిక సంస్థ రిజర్వేషన్లు, అదేవిధంగా ఎవరి జనాభా ఎంత ఉందో అంత వాటా అని చెప్పినటువంటి మీరు మీ చేతిలో ఉన్నటువంటి ప్రభుత్వ జీవోలను కూడా ఇవ్వాలని చెప్పని బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. బీఆర్ఎస్ పార్టీ పరంగా ఉండేటువంటి జగిత్యాల జిల్లా పెద్దలు విద్యాసాగర్ గారి నేతృత్వంలో అందరూ కూడా గ్రామీణ ప్రాంతంలోని చివరి గ్రామం వరకు ఈ బంద్లో పాలు పంచుకునేటువంటి కార్యక్రమానికి మేము శ్రీకారం చుట్టాం. ఈ రోజే మేము అందరినీ కూడా విజ్ఞప్తి చేసుకున్నాం. ఈ వ్యాపార వాణిజ్య వర్గాలను, అదేవిధంగా వివిధ కుల వృత్తులు చేతులవాదులను కూడా కోరేటువంటిది ఎల్లుండి బంద్కు మీరు ఇప్పుడే సన్నాహకం అయిపోయి ఆ బంద్ సహకరించాలని చెప్పని, బీసీల హక్కుల సాధనలో ప్రతి ఒక్కరు కలిసి రావాలని చెప్పని సందర్భంగా కూడా విజ్ఞప్తి చేస్తూ, రాష్ట్రంలో ఉన్నటువంటి బలహీన వర్గాలు ఆత్మస్థైర్యంతో ఉండాలని చెప్పని, ఆత్మాభిమానంతో జీవించాలని చెప్పని, కాంగ్రెస్ పడిచినటువంటి ఎన్నికల డిక్లరేషన్ కామారెడ్డిలో ఏదైతుందో అందులో చెప్పిన అనుగుణంగా లక్ష కోట్లు ఈ ఐదేళ్లలో కేటాయిస్తా అని చెప్పన్నారు. కేవలం పదివేల కోట్లే కేటాయించారు. ఈ ఇరవై నెలల్లో ఆరు వేల కోట్ల ఖర్చు అయింది. అంటే ఇంత మోసపూరితమైనటువంటి పరిపాలన సాగుతున్నది. అదేవిధంగా కాంట్రాక్టులలో కూడా ఫార్టీ టూ పర్సెంట్ ఇస్తా అని చెప్పన్నారు. అంటే చెప్పిన దానికి అనుగుణంగా ఏది కూడా చేయలేదు. రాష్ట్రంలో పద్దెనిమిది మంది మంత్రులు ఉంటే ఏడెనిమిది మంది మంత్రులు బీసీ బిడ్డలు కావాల్సిన అవసరం ఉంది వాళ్ళు చెప్పిన దానికి అనుగుణంగా. ప్రభుత్వంలో ఉండేటువంటి నామినేటెడ్ పోస్టులలో, కార్పొరేషన్ చైర్మన్లలో కూడా ఫార్టీ టూ పర్సెంట్ ఇవ్వాలా. ఈ విధంగా ఐపీఎస్, ఐఏఎస్ వచ్చేటువంటి ఉద్యోగ నియామకాలలో కూడా ఏ విధంగా అయితే మీరు మాట ఇచ్చారో ఆ మాట నిలబెట్టుకోవాలని చెప్పని కాంగ్రెస్ పార్టీని డిమాండ్ చేస్తున్నాం. బీఆర్ఎస్ పార్టీ పరంగా బీజేపీని కూడా కోరేది, గతంలో పెద్దలు కేసీఆర్ గారు తెలంగాణ అసెంబ్లీ చేసినట్టు తీర్మానం ఆనాడు మీరు ఆమోదించలేకపోయినా నేటికైనా కానీ కళ్ళు తెరిచి తెలంగాణ రాష్ట్రంలో ఉండేటువంటి బీసీ బిడ్డలు కన్నీరు వేస్తే బీజేపీ కాలగర్భంలో కావడం ఖాయం, కాంగ్రెస్ ఎటు ఎట్టి పరిస్థితుల్లో కనుమరుగయ్యే పరిస్థితి ఉంది కనుక ఇప్పటికైనా కానీ మీరు ఆ యొక్క బిల్లులను ఆమోదం చేయాలని చెప్పని, రాజ్యాంగ సవరణ జరిపాలని చెప్పని నైన్త్ షెడ్యూల్లో పెట్టి ఇవన్నీ కూడా తీసుకెళ్ళాలని చెప్పని మేము కూడా డిమాండ్ చేస్తున్నాం. ధన్యవాదాలు.